Hello friends, welcome to my channel Kalyan Properties. మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి నాగోల్ ఎక్స్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన ఫ్లాట్ అండి. 1567 SFT, UDS 57 గజాలు, వెల్ మెయింటెనెన్స్, 9 ఇయర్స్ ఓల్డ్ అండి flats. ఇది వచ్చేసి మంచి బ్యూటిఫుల్ సెంటర్లో ఉంటుంది. 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. తర్వాత దీంట్లో అన్ని జిమ్ము, తర్వాత మీకు క్లబ్ హౌస్ అన్నీ ఉంటాయి. అలాగే నాగోల్ మెట్రో స్టేషన్కి కరెక్ట్గా మీకు 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. రేట్ వచ్చేసి 95 లక్షలు. దీనిలో మిగతాకు సంబంధించిన డిస్క్రిప్షన్స్ అన్నీ మీకు చూసుకోవచ్చు. ఫుల్ వీడియో కూడా మీరు దీంట్లో చూడొచ్చండి. ఇది మీకు చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. మెయింటెనెన్స్ 2100 ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. మీకు కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్ సేల్కి ఉంది. ఇది లోన్కి ఎలా కావాలంటే వెళ్ళొచ్చండి. ఇమీడియట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. దాన్ని బట్టి మీకు చూపించాలనుకుంటే కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చూపించడం జరుగుతుందండి. తర్వాత టర్మ్స్ కండిషన్స్కి డిస్క్రిప్షన్ పూర్తిగా చూడండి. Thank you.